Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా నేనైతే ముందుగానే వాకిలు అయితే కడిగేశానండి. బాగా నీళ్ళు పోసి అయితే కడిగేశాను. నేనేం చేశానంటే ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేసి వేరే పని చేయడానికని వెళ్ళానన్నమాట. ఇంకా ఆ పని చేసి వచ్చి చూసేగాలికి వాకిలి అనేది బాగా ఆరిపోయింది. ఆరిపోతే ముగ్గు అనేది వేయలేమండి, ముగ్గురాలతో చాలా కష్టం అవుతుంది. కొంచెం తడిగా ఉన్నప్పుడు వేస్తే కొంచెం అట్లా అనేది మూవ్ అవుతుంది అనమాట ముగ్గురాయి. ఇంకా అందుకనేసి మళ్ళీ అట్లా లైట్గా నీళ్ళు చల్లి ఇంకా పొరకట్ట అయితే అట్లా తుడిచేసి అయితే ముగ్గు వేస్తున్నాను. మీకు క్లారిటీ ఇచ్చానమాట. ఆల్రెడీ ఇంతకు ముందుగా చెప్పినట్టుగా శుక్రవారం మంగళవారం అయితే కంపల్సరీగా ఇలా ముగ్గు అయితే వేస్తాను. అలాగే ప్రతి పండగకి అయితే ముగ్గు వేస్తాననేసి. ఎప్పుడు ముగ్గు అనేది గుమ్మం ముందర ఉంటుందండి. ఇంకా అది లేకపోతే మళ్ళీ వాకిలి కడిగైతే మళ్ళీ ముగ్గు వేస్తాను. ఎన్నిసార్లు వర్షం వచ్చినా కంపల్సరీ మార్ మార్నింగ్ అనేది మళ్ళీ కడిగి అనేది ముగ్గు వేసేది మా అలవాటు, మా సాంప్రదాయము. కొంతమంది వీడియో కోసమే ముగ్గు వేస్తున్నారు అంటున్నారు, అదైతే రాంగ్ అండి.